ప్రతి ఇంట్లో ఆడపిల్ల తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. పూర్వకాలంలో ఆడపిల్లలను కేవలం వంటింటికి మాత్రమే పరిమితం చేసేవారు. కానీ ఇప్పుడు ఆడపిల్లలు ప్రతి రంగంలోనూ తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటున్నారు. అయితే ఇప్పటికీ కొంతమంది ఇళ్లల్లో ఆడపిల్ల పుడితే చాలా నీచంగా చూస్తూ ఉంటారు. మీ పనులు చేయడానికి అమ్మగా, భార్యగా ఆడపిల్ల కావాలి, కానీ కూతురుగా మాత్రం ఒప్పుకోరు. ఆడపిల్ల లక్ష్మీదేవి స్వరూపం. ఆడవారిని చాలా గౌరవంగా చూసుకోవాలి. సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఇదిలా ఉంచితే కొంతమంది ఇళ్లల్లో ఆడపిల్ల పుట్టిన దగ్గర నుండి వారింట్లో అన్ని రకాలుగా సుఖాలు సంతోషాలే ఉంటాయి. డబ్బుకు ఏమాత్రం లోటు లేకుండా జీవిస్తూ ఉంటారు. ఇంట్లో మా కూతురు పుట్టిన దగ్గర నుండి మా ఇంట్లో అన్ని పరిస్థితులు మారిపోయాయి, మా అప్పులన్నీ తీరిపోయాయి, మాకు బాగా కలిసి వచ్చింది, ఇలాంటి మాటలు మనం వింటూనే ఉంటాము. దానికి కారణం ఆ పాప జన్మించిన రాశి. అవును, ఆ రాశులలో జన్మించటం వలన ఆమె ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ రాసుల వారు ఎవరు, ఆ రాసులు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఆ రాసులు ఏమిటంటే, మొదటిగా మేషరాశి, సింహరాశి, తులారాశి మరియు ధనస్సు రాశి. ఈ రాశులలో పుట్టిన ఆడపిల్ల ఎక్కడ అడుగు పెడితే అక్కడ సంపదల వర్షం కురుస్తుంది, ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఈ నాలుగు రాసులను అదృష్టం కలిగించే రాసులుగా పండితులు చెప్తున్నారు. ఈ రాసులలో పుట్టిన ఆడపిల్లలు చాలా ధైర్యంగా, పట్టుదల కలిగి ఉంటారు. అనుకున్న పని అయ్యే వరకు పట్టు విడవకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు చదువు, ఉద్యోగం ఇలా అన్నిటిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఆడపిల్ల ఎప్పుడూ పుట్టింట్లోనే ఉండిపోదు కదా. ఆడపిల్ల అంటే ఆడ ఉండే అంటే అత్తవారింట్లో ఉండే పిల్ల అని అర్థం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళాలి. మరి అలా వెళ్ళేటప్పుడు అదృష్టాన్ని కలిగించే ఆడపిల్ల మెట్టినింట్లోనికి వెళ్ళిపోతూ ఉంటే అదృష్టం కూడా వెళ్ళిపోతుంది. మరి అప్పుడు పుట్టింటి వారి సంగతి ఏమిటి? ఇలా జరగకుండా ఉండాలంటే పెళ్లి సమయంలో సంఖ్యాశాస్త్రం ప్రకారం అమ్మాయి పేరులో చిన్న చిన్న మార్పులు చేస్తే ఎవ్వరికీ ఎలాంటి బాధ ఉండదు, అంతా ఆనందం, ఐశ్వర్యమే. మరి తెలుసుకున్నారు కదా అదృష్టవంతమైన రాసుల వారు ఎవరో. ఆడపిల్లలు ఈ రాసులలో పుడితే వారికి అదృష్టం జీవితాంతం వెన్నంటే ఉంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ రాసులు మీకు కూడా సంబంధించినవేమో ఒక్కసారి తెలుసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.